వరినాట్ల సందర్భంగా ఎదురయ్యే కూలీల కొరతను అధిగమించేందుకు మ్యాట్ ట్రాన్స్‌ప్లాన్‌టేషన్ విధానం అనుకూలంగా ఉంటుందన్న ఏరువాక కోఆర్డినేటర్ డాక్టర్ అరుణశ్రీ తెలిపారు. కరీంనగర్ జిల్లా గంగిరెడ్డిపల్లిలో రైతు శ్రీపతిరెడ్డి విజయవంతంగా ఈ విధానాన్ని అమలు చేస్తున్నారని, రైతుల్లోకి మరింత విస్తృతంగా తీసుకెళ్లేందుకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నామన్నారు. తక్కువ మంది కూలీలతో అతి తక్కువ సమయంలో విత్తనాలు వేసి నారు తీసేందుకు ఈ విధానం ఎంతో అవసరమైందంటున్న ఏరువాక కోఆర్డినేటర్ డాక్టర్ అరుణశ్రీతో మా ప్రతినిధి అలీముద్దీన్ ముఖాముఖి.
ఇటీవల వ్యవసాయంలో కూలీల కొరత వెంటాడుతుంది. అయితే ఈ కొరతను అధిగమించేందుకు వ్యవసాయ శాఖ మాడిఫైడ్ పద్ధతిన నాటు వేసే విధానాన్ని అమలు చేస్తుంది. అయితే దానివల్ల ఉన్న ప్రయోజనాలు ఏంటి, అసలు ఎలా చేయాలి? ఇప్పుడు ఏరువాక కోఆర్డినేటర్ అరుణశ్రీ మనతో ఉన్నారు, ఆమె అడిగి తెలుసుకుందాం. మేడం, ఈ విధానము ఎందుకు, అసలు దీనివల్ల ఉన్న ప్రయోజనాలు ఏంటి?
మనకి ఏంటంటే వ్యవసాయంలో కూలీల కొరత రోజు రోజుకి పెరుగుతున్న కారణంగా వ్యవసాయంలో మనకి యాంత్రీకరణ ద్వారా చేయడం అన్నది చాలా ముఖ్యమైన అంశంగా మారింది. దీనిలో భాగంగా మనకి మెషిన్తో మనకి నాట్లు వేసే పద్ధతి అన్నది రైతుల్లోకి తీసుకురావడం జరిగింది. కానీ దాన్ని ట్రేలలో సీడింగ్ పద్ధతి ద్వారా చేయడం వలన ఎక్కువ దానికి నైపుణ్యత కావాల్సిన కారణంగా రైతులలో అది ప్రాచుర్యం పొందడం జరగలేదు. దానిని దృష్టిలో పెట్టుకొని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళు రెండు వేల పదకొండులో ఈ పద్ధతిని చేసినప్పటికీ దాని ప్రాచుర్యం రాని కారణంగా గత రెండు సంవత్సరాల నుండి మాడిఫైడ్ మ్యాట్ నర్సరీ అంటే పాలిథిన్ షీట్లోనే ట్రేలకు బదులుగా పాలిథిన్ షీట్ను వేసి దాని మీద నారుని పెంచే విధానాన్ని రైతులకి ఎక్కువ మొత్తంలో తెలియజేయాలన్న ఉద్దేశంతో మేము ఈరోజు గంగిపల్లి అనే గ్రామంలో శ్రీపతి రెడ్డి గారు తన పది ఎకరాల్లో మ్యాట్ నర్సరీని వేస్తున్న కారణంగా ఈ రైతులకు చూపించాలి, వాళ్ళకి తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
రైతు ముందు ఏం చేయాల్సి ఉంటుంది?
రైతు ముందుగా తన భూమిని చదును చేసుకొని దానిలో వేయాల్సిన ఎరువులు కానీ లేకపోతే కంపోస్టు, ఎఫ్ఐఎం లాంటివి వేసుకొని తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఆ తయారు చేసుకున్న పొలంలోనే నారుని పెంచడం జరుగుతుంది. నారుని పెంచుకునేటప్పుడు భూమి చదునుగా ఉండడం వల్ల దాని మీద పాలిథిన్ కవర్ని పరుచుకుంటారు. దానికి కూడా మనకి అయ్యే ఖర్చు ఏమి ఉండదు. మనకి కిలో నూట నలభై రూపాయలకే పాలిథిన్ షీట్లు దొరకడం జరుగుతుంది. మనకి ఎకరానికి సరిపడా నారుకి అరకిలో పాలిథిన్ షీట్ల సరిపోతుంది, అంటే డెబ్బై రూపాయలకే మనకి అయిపోతుంది. కాకపోతే రైతులు ఈ విషయం జాగ్రత్తగా వహించాల్సిన విషయం ఏంటంటే షీట్ వేసేటప్పుడు చదునుగా పరుచుకోవడం, దాని మీద ఫ్రేమ్ పెట్టి మట్టి తీసుకొని పక్కనే మన పొలంలో మనం ఉన్న మట్టినే తీసుకొని ఫ్రేముల్లో వేయడం జరుగుతుంది. ఆ సమయంలో రాళ్ళు లాంటివి రాకుండా జాగ్రత్త వహించి ఆ ఫ్రేముల్లో మందం ఎక్కువ లేకుండా నింపి విత్తనం వేయడం వల్ల మనకి మిషన్లో నాట్లు వేసేటప్పుడు ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
ఈ విధానంలో అంటే ఈ నారు వేయడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
నారు వేసే పద్ధతి లాగానే దీంట్లో కూడా విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి. ఇరవై నాలుగు గంటలు నీళ్ళలో నానబెట్టి ఇరవై నాలుగు గంటలు మండికట్టిన తర్వాత విత్తనాన్ని వాడుకోవాలి. విత్తనం వేసిన తర్వాత పైన ఎండుగడ్డి కానీ లేకపోతే పాలిథిన్ షీట్ కానీ ఏదైనా షేడ్ నెట్లు కానీ కవర్ చేసుకోవాలి. ఇది ఎందుకు అంటే మనకి వానాకాలంలో కానీ వర్షాలు సడన్గా పడడం వల్ల విత్తనం కొట్టుకుపోయే అవకాశం ఉంది. అలాగే పైన విత్తనం కనిపించడం వల్ల కూడా పక్షుల వల్ల నష్టం జరిగే అవకాశం ఉంది. కనుక ఎండుగడ్డిని ఖచ్చితంగా రైతులు కప్పుకోవడం అన్న జాగ్రత్త పాటించుకోవాలి. ఇలా మనం ఎండుగడ్డి వే ఏ రకం వేస్తున్నామో ఆ రకంకి సంబంధించిన ఎండుగడ్డినే వేసుకుంటే కనుక మనకి రకం కూడా కల్తీ కాకుండా మంచి దిగుబడి వచ్చి మంచి విత్తనం వచ్చే అవకాశం చాలా వరకు ఉంది.
ఈ నారు ఎన్ని రోజుల్లో కంప్లీట్ అవుతుంది? అంటే ఎన్ని రోజులు పడుతుంది నారు వేయడానికి?
మనము పదిహేడు రోజుల్లో నారు అన్నది మనకి మిషన్లో ట్రాన్స్ప్లాంట్ చేయడానికి రెడీ అవుతుంది. ఆ సమయంలో మనం పదిహేడు రోజుల నారు నుంచి నాట్లు పెట్టుకోవచ్చు. రైతులు మనకి మామూలుగా పది నుండి పన్నెండు మంది కూలీలు నాట్లు వేయడానికి అవసరం వస్తుంది, లేదా నారు వేయడానికి మనకి ఎక్కువ సమయం పడుతుంది. అలా కాకుండా ఈ పద్ధతిలో ఇద్దరు నైపుణ్యం ఉన్న మహిళా కూలీలు కూడా వేయడం అన్నది మనం చేయొచ్చు. దీనివల్ల మనకి ఎదుగుదలలో ఎటువంటి తేడా మనం గమనించము. కానీ ఏమైనా సరే మనకి పోషక లోపాలు ఏమైనా ధాతు లోపాలు గమనిస్తే కనుక వాటిని మనం నివారించుకోవచ్చు.
ఈ పరికరాలు ఎక్కడ దొరుకుతాయి? అంటే రైతు ఎక్కడి నుంచి తీసుకోవాలి? ఎక్కడైనా అందుబాటులో ఉన్నాయా ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో, లేకపోతే ఎక్కడైనా చేయించుకోవాలా?
ఇప్పుడు వీటికి అయ్యే ఖర్చు కానీ లేకపోతే అవసరం కూడా షాపుల్లో దొరకాల్సినంత అవసరం కష్టం కూడా కాదు. రైతు కూడా మన మిషన్కి సరిపడా కొలతలతో ఫ్రేమ్ని తనే తయారు చేయించుకొని అల్యూమినియంతో కావచ్చు, లేదంటే మనం కర్రతో కానీ చేయించుకొని తనే రెండు వైపులుగా ఒకేసారి ఇద్దరు మహిళలు అటు ఒకవైపు ఇటువైపు నించొని వాళ్ళు నారుని అన్నది చేసుకోవచ్చు.
అంటే వాస్తవానికి పదిహేను మంది కూలీలు వేయడానికి ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది? వీళ్ళైతే ఎంత ఖర్చు అవుతుంది అనుకుంటున్నారు?
నాట్లు వేసేటప్పుడు పది నుంచి పన్నెండు మంది కూలీలు అవసరం పడతారు. ఈ దీనికి వచ్చేసరికి ఇద్దరు మహిళా కూలీలతో మనం నారు వేసేసుకుంటాము. నాట్లు వేసేటప్పుడు మిషన్ వేసే అతను నారు పెట్టడానికి ఒక ఇద్దరు, మనం ఒక నలుగురితో నాటు పెట్టే పద్ధతిని పూర్తి చేసుకోవచ్చు.
ప్రధానంగా దీనివల్ల రైతుకు వచ్చే లాభం ఏంటి? దీనివల్ల ఏమి ఖర్చు ఏం తగ్గుతుంది? మరి ఇంకేం ప్రయోజనాలు ఉంటాయి?
ప్రయోజనం అంటే ముఖ్యంగా మనకి కూలీల కొరత నుంచి మనం బయటపడవచ్చు. కూలీలు డిమాండ్ ప్రకారంగా వాళ్ళు ఒకేసారి నాట్లు వేసే పద్ధతి మనకి ఒకేసారి ఇంచుమించుగా వారం పది రోజుల్లో నాటు నాటు వేయాల్సి వస్తుంది. ఆ సమయంలో మనకి కూలీల కొరత లేకుండా నైపుణ్యం కలిగిన కొంతమందితోనే మనము ఒకేసారి ఎక్కువ మొత్తంలో అంటే తక్కువ సమయంలో ఎక్కువ ఎకరాలు పూర్తి చేసే అవకాశం ఈ పద్ధతిలో ఉంది. కూలీల ఖర్చు తగ్గుతుంది, మనకి కాలం తగ్గుతుంది, వనరులు కూడా మనం వృధా కాకుండా తక్కువ సమయంలో ఎక్కువ నాట్లు వేయడానికి సులువుగా ఉంటుంది.
ఇప్పుడు ఈ రైతులకు శిక్షణ ఇచ్చేందుకు కానీ కూలీలకు శిక్షణ ఇచ్చేందుకు కానీ ఏరువాక ఏమన్నా సాయం చేస్తుందా? ఏమన్నా అవేర్నెస్ క్యాంపులు ఏమైనా ఏర్పాటు చేయబోతుందా?
మేము ఈ సంవత్సరం పెద్ద మొత్తం అంటే మెషిన్ ద్వారా ఈ మాడిఫైడ్ మ్యాట్ నర్సరీ ద్వారా రైతులు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈ రోజుగా మేము ప్రారంభించడం జరిగింది. ముందు ముందు కూడా నైపుణ్యత పరంగా ఈరోజు మేము కూలీలకు దగ్గరుండి ఎట్లా వేయాలి, ఏ విధంగా వేయాలి అన్నది చెప్పడం జరిగింది. ఇక ముందు కూడా వాళ్ళకి నైపుణ్యత కార్యక్రమాలు కానీ లేదంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంటే ట్రైనింగ్ ద్వారా కానీ వాళ్ళకి సమాచారాన్ని రెగ్యులర్గా అందిస్తూ వాళ్ళకి పంట దిగుబడిలో ఎటువంటి తేడా రాకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు వచ్చే దిశగా ఉంది అన్న విషయాన్ని రైతులకి స్వయంగా చూపించాలన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
అయితే వ్యవసాయ కూలీల కొరతను అధిగమించేందుకు ఈ ఆధునిక పద్ధతిలో నారు వేసే విధానాన్ని అమలు చేస్తున్నారని చెప్పేసి ఏరువాక కోఆర్డినేటర్ అంటున్నారు. అయితే ఇదే ఇదే విధానాన్ని రైతుల్లో మరింత అవగాహన కల్పించేందుకు శిక్షణ శిబిరాలు కూడా ఏర్పాటు చేశామని చెప్పేసి అంటున్నారు. కెమెరా తిరుపతితో అలీముద్దీన్, ఈటీవీ న్యూస్, కరీంనగర్.